దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన సంఘం అంతటికీ కూడా నా యొక్క నిండు వందనాలు తెలియపరచుకుంటున్నాను. నన్ను ఆహ్వానించిన మరి మా యొక్క సహోదరులు, తండ్రి వంటి వారు జీవన్ గారికి, పాస్టర్ గారికి నా యొక్క పక్షాన, నా కుటుంబ పక్షాన కూడా వారికి నిండు వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. చాలా కాలమైంది, ఇంచుమించు 2 సంవత్సరాలు పైబడింది మిమ్మల్ని కలుసుకోవడానికి. కానీ ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉన్నది కనుక దేవుడు కాలాల్ని తన యొక్క ఆధీనంలో పెట్టుకున్నారు. ప్రతిదానికి కూడా ఒక కాలం, ఒక సమయం అనేది ఉన్నది. ఆ సమయంలోనే నేను రావాలి. కావున ఈరోజు దేవుడు ఏర్పాటు చేసిన రోజు, మరి దేవుని యొక్క వాక్యంలోకి మనము త్వరితంగా వెళ్దాము. ఈ ఉదయకాల సమయంలో వాక్యంలోకి వెళ్ళేందుకు మీకు మరి బైబిల్లో నుండి మనం మత్తయి సువార్త 7వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుండి 27 వచనాలు చదివితే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుండి 27 వచనాలు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతును పోలి ఉండును. వాన కురుసును, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా నాయన, మీ యొక్క పరిశుద్ధాత్మ సంచారాన్ని మా మధ్యలో జరిగిస్తున్నందుకు వందనాలు. నీ యొక్క వాక్యం రెండంచులు గల ఖడ్గము తండ్రి, అది మా హృదయాంతరాల్లోకి ప్రభ చొచ్చుకొని వెళ్ళి ఒక బలమైన కార్యం చేయుటకు, మమ్మల్ని విశ్వాసంలో బలపరచుటకు కూడా సహాయం దయచేయవలసిందిగా కోరుతూ, నీ సిలువ చాటును నన్ను మరుగుపరిచి ఆయుత్తపరచవలసిందిగా కోరుతూ యేసు పరిశుద్ధ నామముతో అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయితే చదువుకున్న వాక్య భాగం ఏంటంటే, కట్టడాలు. మరి మామూలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. అంటే ఇవి రెండు కూడా చాలా కష్టమైనవే. ఇవి రెండు కార్యాలు కూడా కష్టమైనదే. అలాగే ఇంకొక మాట కూడా మనం లోకోక్తులుగా చెప్పుకుంటూ ఉంటాం ఏంటంటే, ఇల్లు అలికేగానే పండగ కాలేదు, అయిపోలేదు అని అంటాం. హల్లెలూయా. అయితే మన జీవితాల్లో కట్టడాలు ఉన్నాయి, మన జీవితాల్లో కట్టుకోవలసినవి చాలా ఉన్నాయి. అంటే మనం ఏమనుకుంటామంటే మనం బ్రతికాము గనక ఏదో ఒక ఇల్లు కట్టుకుంటే సరిపోద్ది అని అనుకుంటాం. కానీ దానికన్నా ప్రాముఖ్యమైనది ఏంటంటే మన ఆత్మీయ జీవితాలు, మన సంసారం, మరి మన యొక్క సంఘం, ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. అంటే ఇవన్నీ ఇవి ఎలాంటివంటే స్పిరిచువల్ థింగ్స్, అంటే ఆత్మీయ లోతుల్లో లేదా ఆత్మీయ స్థాయిలో మాట్లాడుకోవలసిన మాటలు. భౌతికంగా అయితే మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటాం, అది వేరే విషయం. కానీ దానికన్నా ప్రాముఖ్యం ఏంటంటే నీ హృదయంలో ఆత్మీయ ఇల్లు అనేది కట్టుకోవాలి. హల్లెలూయా. కావున మరి దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అని అంటే, యేసుక్రీస్తు వారు ఈ వాక్యముని బోధిస్తూ ఉండగా ఎప్పుడు జరిగిందనంటే ఈ సంఘటన ఈ మత్తయి సువార్త 5, 6, 7 ఈ మూడు అధ్యాయాలు కూడా మీరు ఇంటికి వెళ్ళి చదవండి. చాలా చిన్న అధ్యాయాలు, కానీ ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఇది ప్రపంచాన్ని, ఈ మూడు అధ్యాయాల్లో కూడా ప్రపంచంలో చాలా మట్టుకు ప్రజలను ఈ వాక్యాలు తాకాయి. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు పలికిన మాటలు ఇవి ఎక్కడనంటే కొండ మీద ప్రసంగం అని అంటారు. ఈ కొండ మీద ప్రసంగం అనే మాటల్ని చాలా మహనీయులు, మహానుభావులు, చాలా పెద్ద పెద్ద తత్వజ్ఞానులు వీళ్ళందరూ కూడా విన్న తర్వాత వారి జీవితాల్ని మార్చుకొని, వారి బ్రతుకుల్ని మార్చుకొని, వాక్యాన్ని బట్టి మరి ఆ బోధలు అంత పవర్ఫుల్ అనమాట, అంత శక్తివంతమైన బోధలు ఈ యొక్క మత్తయి రాసిన సువార్త 5, 6, 7 అధ్యాయాలు, ఈ మూడు అధ్యాయాలు కూడాని. అంటే యేసుక్రీస్తు వారు కొండ మీద మాట్లాడిన మాటలు ఇవి, ప్రసంగం అనమాట ఇది. ఈ ఉదయకాల సమయంలో మరి మన ఆత్మీయ జీవితాలు ఎలా కట్టబడాలి అంటే ఎక్కడ కట్టబడాలి, ఎలా కట్టబడాలి, ఎందుకు కట్టబడాలి ఆయనతోటి, మూడు అంశాలు విజ్ఞాపకం పెట్టుకోండి. ఎక్కడ కట్టాలి అంటే ఇల్లు ఎక్కడ పడితే అక్కడ కట్టేయలేము కదా, అంతే కదమ్మా. ఎక్కడైనా దొరికింది స్థలం ఎక్కడ దొరికితే అక్కడ కట్టేస్తామా? కట్టేము కదా, రోడ్డు మీద కట్టేయలేము, ఎక్కడో చక్కగా మనం చూసుకుంటాం. అలాగా ఎక్కడ కట్టాలి, అలాగే ఎలా కట్టాలి అంటే కట్టడానికి ఒక నమూనా ఉంటుంది, అవునా? అంటే ఒక ప్లానింగ్ ఉంటుంది. అంటే ఇలా కట్టుకోవాలి, ఇలాగ వస్తుంది, ఫ్రంట్ హాల్ వస్తుంది, ఇలాగ బాత్రూమ్ వస్తుంది, అలా కిచెన్ వస్తుంది, ఇలా పైన ఇంకోటి వస్తుంది అని ఒక నమూనా ఉంటుంది. అలాగే కట్టిన తర్వాత ఎందుకు కట్టుకోవాలి అంటే అసలు ఎందుకు కట్టుకోవాలి, మన గృహాలు కట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది అనేది మూడు అంశాలు. ఎక్కడ కట్టాలి, ఎలా కట్టాలి, ఎందుకు కట్టుకోవాలి అనేది. హల్లెలూయా. కావున ఈ ఉదయకాల సమయంలో మొదటి అంశం ఏంటంటే ఎక్కడ మన జీవితాల్ని, మన గృహాల్ని కట్టుకోవాలి. ఎక్కడ కట్టుకోవాలి, ఎక్కడ కట్టుకోవాలి అని అంటే దేవుడు ఎన్నో సందర్భాల్లో ఇజ్రాయెల్ ప్రజలకి చెప్పాడు ఏంటంటే, నీ తల్లిదండ్రులకి ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉన్నదో, అంటే మన తల్లిదండ్రులు మన పూర్వీకులకి ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉన్నదో, పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నిన్ను నడిపిస్తాను, అక్కడ నేను ఉన్నతమైన శిఖరంలో నేను పెడతాను, నిన్ను అభివృద్ధి చేస్తాను, నీ జీవితాన్ని నేను కడతాను, అక్కడ నీ బ్రతుకును అక్కడ కడతాను అని. మరి ఈ యొక్క ఆత్మీయ యాత్ర ద్వారా ఆత్మీయ యాత్ర చేస్తున్నప్పుడు దేవుడు ప్రజలతో, ఇజ్రాయెల్ ప్రజలతో ఎన్నోసార్లు మాట్లాడుతూ వచ్చాడు. హల్లెలూయా. ఎన్నోసార్లు, ఎన్నో సందర్భాల్లో ఇజ్రాయెల్ ప్రజల కొరకు, అంటే మన కొరకు దేవుడు చాలా ప్రత్యేకమైన ప్రణాళికల్ని సిద్ధపాటు చేశాడు. హల్లెలూయా. ఎందుకనంటే దేవుడి ప్రణాళికలు మన ద్వారాగా ఏమవ్వాలో తెలుసా? ప్రపంచానికి చేరాలని. ఇజ్రాయేల్ ప్రజల ద్వారాగా ప్రపంచానికి దేవుని యొక్క ఉనికిని చాటాలని, ప్రపంచానికి దేవుని యొక్క శక్తిని తెలియపరచాలని, ప్రపంచానికి దేవుని యొక్క ప్రేమను తెలియపరచాలని దేవుడు ఏం చేశాడంటే ఇజ్రాయేల్ ప్రజల్ని ప్రతిష్ఠించుకొని, ఇజ్రాయేల్ ప్రజల్ని ఏర్పాటు చేసుకొని, ఇజ్రాయేల్ ప్రజల్ని ఎక్కడి నుంచి విడిపించాడు? ఆ ఐగుప్తు చెరసాల్లో నుంచి విడిపించాడు. వీళ్ళు ఎన్నోసార్లు తిరుగుబాటు చేశారు, ఎన్నోసార్లు వ్యతిరేకమైన కార్యాలు చేసినప్పటికీ కూడా దేవుడు పదే పదే ప్రేమిస్తూ, పదే పదే వారిని లేవనెత్తుతూ, పదే పదే వారిని బలపరుస్తూ, పదే పదే వారి జీవితాల్ని ఏమంటారు ముందుకు నడిపిస్తున్నాడు. మన జీవితాలు కూడా సేమ్ అంతే. మనం కూడా ఎన్నోసార్లు దేవునికి తట్టు తిరగకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ, స్టిల్ we are ఏంటంటారు, ఇంకా ఆయనకి వ్యతిరేకమైన కార్యాలు ఇంకా చేస్తూనే ఉన్నాం, ఈ రోజు వరకు కూడా చేస్తూనే ఉన్నాం. కానీ దేవుడి ప్రేమ ఎలాంటి గొప్ప ప్రేమ అని అంటే అంత గొప్ప ప్రేమ అయింది కలువరి శిలువలో. అందుకనే ఆయన ఏం చేశాడంటే ప్రేమ, తండ్రి ప్రేమ ఎటువంటిది అని అనేది ఇంకా తెలియచేయటానికి అని చెప్పి ఆయన ఈ భూమిపైకి రావడం జరిగింది. హల్లెలూయా. మరి మన జీవితాలు కూడా ఎలా ఉండాలో తెలుసా? ఈక్వల్గా ఉండాలి, దేవునితో సరిసమానంగా ఉండాలంటే మనం తప్పులు చేసినప్పటికీ కూడా, ఒకవేళ పాపం చేసినప్పటికీ, అతిక్రమములు చేసినప్పటికీ కూడా మనం ఏం చేయాలో తెలుసా? వాక్యానికి పెద్ద పెట్టేసుకుని వాక్యం చేత మరలా మనం శుద్ధీకరించుకొని మనల్ని వాక్యం చేత మనల్ని ఏం చేసుకొని మనల్ని మనం సరి చేసుకోవాలి, బాగు చేసుకొని మరలా దేవునిలో బలపడి మనం ముందుకి కొనసాగబడాలి. దావీదు ఆగిపోలేదు కదా ఎక్కడా కూడా. అందుకనే దేవుడు దావీదు వంశాన్ని ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఎంతో మహనీయులు ఉన్నారు దావీదు కన్నా ముందు, చాలా పెద్ద పెద్ద మహనీయులు, పెద్ద పెద్ద వ్యక్తులే ఉన్నారు. కానీ దావీదునే ఎందుకు ఎన్నుకున్నాడు దేవుడు అని అంటే, దావీదు because he is the man after God's heart అని అన్నాడు. హల్లెలూయా. He is the man after my heart అని దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దావీదు వంశావళి నుంచి యేసుక్రీస్తు ఉద్భవించాడు. మరి మన జీవితాల్లోంచి కూడా యేసుక్రీస్తు వారు ఉద్భవించాలి అని అంటే, మన కుటుంబ వ్యవస్థలో నుంచి దేవుడు రావాలంటే, రానయ్య తరాల్లో నుంచి దేవుడు రావాలి అని అంటే, యేసుక్రీస్తు వారి వలె ఆ ఒక ఏమంటారు ఆ ఒక ప్రతిరూపాలు ఉండాలి అని అంటే మన జీవితాలు ఎలా ఉండాలో తెలుసా? దేవునికి హృదయానుసారులుగా ఉండాలని అంటే వాక్యం చేత మనం ఏం చేయాలి? వాక్యాన్ని గ్రహించి వాక్యాన్ని నీ మదిలో నిలుపుకొని వాక్యానుసారంగా నువ్వు నడుచుకోవాలి. దావీదు విన్నాడట. ఏం విన్నాడు? దావీదు విన్న ఒక వార్తను విన్నాడు దావీదు. ఏ వార్త అంటే 2 సమూయేలు గ్రంథంలో 6వ అధ్యాయంలో 5, 6 వచనాల్లో, సారీ 11, 12 వచనాల్లో రాయబడి ఉంటుంది. ఏంటి అని అంటే దేవుని మందసం కోసం విన్నాడంట దావీదు. ఏం విన్నాడు? యెహోవా మందసము 3 నెలలు గిత్తీడగు ఆ ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోము అతని ఇంటి వారి ఆశీర్వదించాడట. ఎవరిని? ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించాడు. తర్వాత ఏం జరిగిందమ్మా? దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతను కలిగిన దాని అంతటిని కూడా ఆశీర్వదించుచున్నాడని సంగతి దావీదునకు వినపడగా దావీదు వెళ్ళి దేవుని మందసాన్ని ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొని వచ్చాడట. హల్లెలూయా, హల్లెలూయా. మరి నువ్వు ఏం తీసుకెళ్తున్నావు అక్కడి నుంచి? మరి వెళ్తున్నావు కదా. వాక్యం దావీదు విన్నాడట. దావీదు ఏం విన్నాడు? దావీదు దేవుని మందసము ఏదైతే ఉన్నదో అది 3 నెలలు గిత్తీడు అంటే అక్కడ ఓబేదెదోము అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన ఇంట్లో ఉండిపోతే తన్ని, తన ఇంట్లో వాళ్ళని, తన ఇంట్లో పనోళ్ళని, ఆ వీధిలో వాళ్ళని, వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళిపోతున్న చుట్టాలని, బంధువులందరినీ కూడా మొత్తం దేవుడు ఆశీర్వదించేస్తున్నాడట. దావీదుకి ఇది వినపడిందట. దావీదుకి వినపడిన తర్వాత దావీదు స్వార్థపరుడు కాదు. దావీదు అనుకున్నాడట, అయ్యో దేవుని మందసం అక్కడ ఉండడం వల్ల, దేవుని మందసం అక్కడ ఉండిపోవడం వల్ల ఆ ఓబేదెదోము ఒక్కడే లేదా ఓబేదెదోము చుట్టుపక్కల ఉన్నవారే ఆశీర్వాదం పొందుకుంటున్నారు. అదే ఇది యెరూషలేములోకి వస్తే, ఇదే నా రాజ్యంలో, దేవుని యొక్క రాజ్యంలోకి ఇక్కడికి వస్తే, ఆ వాక్యమే, ఆ మందసమే, దేవుని ప్రత్యక్షతే ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది? అయ్యో నా గృహం ఆశీర్వదించబడుతుంది, నాతో పాటు మా రాజ్యం అంతా కూడా ఆశీర్వదించబడుతుంది, రాజ్యంలో ఉన్న ప్రతి కుటుంబము, ప్రతి వ్యక్తి కూడా ఆశీర్వదించబడతారు అనని దావీదు విన్న తర్వాత ఏం చేశాడు? ఒక కార్యాన్ని మొదలుపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి వినడమే కాదు, కార్యాన్ని మొదలు పెట్టాడు. అప్పుడు దావీదు వెళ్ళి ఆ మందసాన్ని తీసుకొని వచ్చిన తర్వాత దావీదు జీవితం ఆశీర్వాదాలతో నింపబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఈరోజు మన జీవితాల్లో ఏముండాలి? మన బ్రతుకుల్లో ఏముండాలి? దేవుని యొక్క మందసం అని అంటే దేవుని యొక్క వాక్యం ఉండాలి. అంటే విషయం ఏంటంటే, బుద్ధిమంతుడికి కూడా పరీక్షలు ఉన్నాయి, బుద్ధిహీనుడికి కూడా పరీక్షలు ఉన్నాయి. కానీ బుద్ధిమంతుడు ఎప్పుడైతే ఆ యొక్క ఏమంటారు, ఆ యొక్క పునాదుల్లోకి వెళ్తాడో, ఆ లోతైన పునాదులు బండల్లోకి వెళ్ళి ఆ యొక్క బండ తగిలే వరకు కూడా వాడు ఏం చేస్తాడంటే ఆ పునాదిని బాగా తవ్వి అక్కడ బలపరుచుకుంటాడు తనను తాను. హల్లెలూయా. తన సంసారాన్ని బలపరుచుకుంటాడు. నువ్వు లోతుల్లోకి వెళ్తే, ఆత్మీయ లోతుల్లోకి వెళ్తే నీకు అక్కడ వాక్యం తగులుతుంది. నువ్వు వెళ్ళకుండా పై పైన ఉంటే అవ్వదు.
అర్థమైందా? మీరు జాగ్రత్తగా వినండి. మీరు పై పైకి వచ్చి మేము ఆదివారం వస్తాము, వచ్చి జీవం గల దేవుని ఏమనంటే జీవం గల దేవుని సంఘం, బాప్టిస్ట్ సంఘానికి మేము సభ్యులమి అని చెప్పుకుంటే కుదరదు. అలా కుదరదు. నీ సంసారం చాలా ప్రాముఖ్యమైంది, నీ జీవితం చాలా ప్రాముఖ్యమైంది, ఏ సాక్ష్యాన్ని నువ్వు ఇస్తున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు కుటుంబ వ్యవస్థను ఎలా కాపాడుకుంటున్నావు, నీ కుటుంబ వ్యవస్థని ఎలా పటిష్టపరుచుకుంటున్నావు, నీ ఆత్మీయ జీవితాన్ని, నీ సాక్ష్యాన్ని, నీ ఆత్మీయతను నువ్వు ఎలా కాపాడుకుంటున్నావు అనుదినము క్షణక్షణము కూడా అనేది దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రజలు చూస్తూ ఉంటారు, దేవుడు వదిలేండి, దేవుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు. కానీ ప్రజలు చూస్తున్నారే, నీ వీధిలో వాళ్ళు చూస్తున్నారే. ఏ సాక్ష్యాన్ని కలిగి ఉన్నాం మనం? ఆలోచన చేయాలి. వాక్యానికి పెద్దపీట వెయ్యాలి. వాక్యాన్ని మర్చిపోతున్నాం, వాక్యం ఉండట్లేదు మన జీవితాలకి. మనకి ఎల్లప్పుడూ సోషల్ మీడియా, టీవీలు, సీరియల్స్ ఇవి తప్పితే వాక్యం అనేది మన జీవితాల్లో ఉండట్లేదు. వాక్యం ఉండాలి. వాక్యం లేకపోతే కష్టం అయిపోతుంది. వాక్యానికి పెద్దపీట మీరు వేస్తే మీ పిల్లలు అది నేర్చుకుంటారు. వాక్యం చెప్పాలి వాళ్ళకి, వాక్యంని బోధించాలి. అరే వాక్యం ఏం చెప్తూ ఉన్నది, వాక్యానుసారమైన జీవితాన్ని కూడా మీరు జీవించాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు, ఇల్లు కట్టుకోవడం అనేది సామాన్యమైన విషయం కాదు, చాలా పెద్ద కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని మీరు తలపెట్టి సగంలో మర్చిపోయి సగంలో వదిలేసి పాడుపడిన దానిలో వదిలేస్తే దేవుడి సంకల్పం, దేవుని యొక్క ప్రణాళికలు మరి మన జీవితాల్లో ఎలా నెరవేర్చబడతాయి? అందుకనే చాలామంది జీవితాలు స్టార్టింగ్ బాగుంటుంది, మధ్యలోకి వచ్చేటప్పటికి ఎందుకు ఏమైపోతుందో తెలీదు, వాళ్ళు బ్యాక్ స్టెప్ వేసి బ్యాక్ స్లైడ్ అయిపోతారు, అంటే దిగజారిపోతూ ఉంటారు. కనిపెట్టుకొని ఉండండి ఎక్కడ ఎక్కడ అని అంటే, అందుకని దేవుడు ప్రత్యేకంగా యేసుప్రభు వారు చెప్పారు, యెరూషలేములో ఉండండి, యెరూషలేములో ఉండండి, యెరూషలేములో మీరు కనిపెట్టండి, నేను వెళ్ళి ఆదరణకర్తని పంపిస్తాను అని అన్నాడు. మీరు యెరూషలేములో ఉండాలి, అంతేగాని మీరేమో ఎక్కడెక్కడో యెరికోలో తిరుగుతాను నేను, అక్కడికి వెళ్ళిపోతాను, గలిలీకి వెళ్ళిపోతాను, ఇక్కడికి వెళ్ళిపోతాను అని అంటే అవ్వదు. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే వస్తాడో ఆ టైంలో నువ్వు యెరూషలేములో ఉండాలి, అంటే పవిత్రమైన స్థానంలో ఉండాలి. యెరూషలేం is a God's place. చాలు అని అండి నువ్వు అనుకుంటున్నావేమో, కానీ కష్టాలు ఉంటాయి అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ఉంటాయి కష్టాలు, ప్రతి ఒక్కరికి ఉంటాయి నష్టాలు. అస్థిరత్వం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, అప్పుల బాధలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, రోగాలు రుగ్మతాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ బుద్ధిమంతుడు ఎక్కడైతే కట్టుకుంటాడో వాడు దేవుని బండ మీద ఉంటాడు కదా, వాడు ఎక్కడైతే తేలుతాడంటే వాడి జీవితం ఫలితం ఎక్కడ ఉంటుందంటే వాడు ఇవన్నీ ఎదుర్కొని స్ట్రాంగ్గా నిలబడిపోతాడు, పటిష్టంగా నిలబడిపోతాడు కుటుంబంతో సహా. హల్లెలూయా. వాడు ఫలితం ఏంటంటే తెలుసా? నెంబర్ 1 చైతన్యలో నెంబర్ 1 మీకు వస్తూ ఉంటుంది కదా, మరి టీవీలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, నెంబర్ 1.
మా విద్యార్థి నెంబర్ 1, నెంబర్ 2, స్టేట్లో నెంబర్ 2 అలా ఉంటుంది. నువ్వు నిలబడితే, నువ్వు దేవుని కొరకు నిలబడిపోతే, పటిష్టంగా నీ గృహాన్ని కట్టుకుంటే నువ్వే నెంబర్ 1గా ఉంటావు. హల్లెలూయా. నీ కుటుంబం నెంబర్ 1గా ఉంటుంది. హల్లెలూయా. నీ కుటుంబం ఎప్పుడైతే నెంబర్ 1గా ఉంటుందో, నీ కుటుంబం ఎప్పుడైతే సంపూర్ణంగా రక్షణలోకి నడిపించబడుతుందో, నువ్వెప్పుడైతే కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి నిలబడతావో సంఘంలో ఏం జరుగుతుందో తెలుసా? సంఘంలో కొంతమందికి కొన్ని అసమానతలు, తర్వాత కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, ఇరుకులు ఉన్న వాళ్ళు ఉంటారు. ఎప్పుడైతే నీ కుటుంబం వారి కుటుంబంతో కలుస్తుందో, నీ కుటుంబం ఎప్పుడైతే వారి కుటుంబాన్ని కలుసుకుంటుందో, వారి కుటుంబంతో ఎప్పుడైతే నువ్వు మాట్లాడి సాక్ష్యాన్ని పంచుకుంటావో, వాళ్ళ జీవితం ఏమవుతుందో తెలుసా? వాళ్ళ జీవితం మారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది దేవుడి యొక్క ప్రణాళికలు. దేవుని యొక్క ప్రణాళికలు అలా ఉంటాయి. కావున ప్రార్థనా జీవితం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ప్రార్థనా జీవితాలు, ప్రార్థనా బలిపీఠాలు అనేది మన కుటుంబ వ్యవస్థలో ఉండాలి. అబ్రహాము 4 బలిపీఠాలు కట్టుకున్నాడు, నేర్పించాడు ఇస్సాకుకి, ఇస్సాకు నేర్పించాడు యాకోబుకి. ఈరోజు ఏమున్నాయి నీ యొక్క గృహంలో? ప్రార్థన అనేది ఉన్నదా? ప్రార్థనా శక్తి అనేది ఉన్నదా? ఈ ప్రార్థన పనికి రావట్లేదు. పరిశుద్ధాత్మతో నింపబడాలి. శిష్యులు కూడా ఎప్పుడు వరకు వారు సువార్తను ప్రకటించలేదో తెలుసా? ఎప్పుడు వరకు వారు ప్రపంచాన్ని వైపు వెళ్ళలేదంటే వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడలేనంత వరకు అక్కడే ఉన్నారు యెరూషలేములో. క్రైస్తవ జీవితం అని అంటే ఏదో అల్లాటప్ప జీవితాలు కాదు, అల్లాటప్ప కాదు ఇది, ఏదో తూతూ మంత్రాలుగా కాదు ఇది, ఏదో బుడబుక్కల జీవితాలు కాదు. యేసుప్రభు వారు ఈ కృపాకాలంలో నీ కుటుంబంతో ఉండాలనుకుంటున్నాడు. నిన్ను, నీ ఇల్లుని తీర్చిదిద్దాలనుకుంటున్నాడు, నీ గృహాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాడు, నీ ఆత్మీయ జీవితాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాడు, నీ సంసారాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాడు. నీ ద్వారాగా తన ప్రణాళికలను నెరవేర్చాలని ట్రై చేస్తున్నాడు. నీ కుటుంబ వ్యవస్థ ద్వారాగా తన ప్రణాళికలను ముందుకు తీసుకొని వెళ్ళాలని ట్రై చేస్తూ ఉన్నాడు. మరి నువ్వు ఇస్తున్నావా ఆయనకి ఆ ఒక ఇది అవకాశం ఇస్తూ ఉన్నావా? ఆయన ఉండాలనుకుంటున్నాడు, ఆయనే చేయాలనుకుంటున్నాడు. సమయం ఇవ్వాలి, దేవునికి చోటు ఇవ్వాలి, దేవునికి యేసుప్రభు వారికి నువ్వేం చేయాలి? నువ్వు నీ యొక్క ప్రభుత్వాన్ని అప్పచెప్పాలి, నీ సంసారాన్ని అప్పచెప్పాలి. నువ్వు చెప్పాలి, నేను వేసే ప్రతి అడుగు నీలో ఉండాలి, నేను వేసే ప్రతి అడుగు నీ సంకల్పంలో ఉండాలి, నేను వేసే ప్రతి ఒక్క నడక ఏదైతే ఉంటుందో అది నీ చిత్త ప్రకారంగా ఉండాలి. నా కుటుంబం నీకు మహిమకరంగా ఉండాలి, నా కుటుంబ వ్యవస్థని నువ్వు పటిష్టపరచాలి, నా కుటుంబ వ్యవస్థను నువ్వు బలపరచాలి అని నువ్వు ఉండాలి. నీలో ఉండాలి, నీలో ఆశ ఉండాలి. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరుస్తానని అన్నాడు. కానీ ఈరోజు ఇవ్వట్లేదు. Not you, maybe మీరు కాకపోవచ్చు, కానీ వేరే సంఘాల్లో ఎంత భయంకరంగా పరిస్థితులు ఉన్నాయి, ఎంత భయంకరమైన పరిస్థితులు దులుపుకొని వెళ్ళిపోతూ ఉంటున్నారు, దులుపుకొని వెళ్ళిపోతూ ఉంటున్నారు. మేము సంఘాలకు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, వాక్యం అంటే అసలు పట్టింపు ఉండదు, దేవుని భయం ఉంటుంది, ఏమంటారు, భక్తి ఉంటుంది, కానీ భయం ఉండదు.
నీ కుటుంబం ద్వారాగా దేవుడు చెయ్యాలనుకున్నాడు. ఇజ్రాయెల్ ప్రజల ద్వారాగా ఆ ఒక కార్యాన్ని చెయ్యాలని అనుకున్నాడు. ప్రపంచానికి వెళ్ళాలి, ఇజ్రాయెల్ ప్రజల ద్వారాగా నా సందేశాన్ని, నా ప్రేమ సందేశాన్ని పంపించాలనుకుంటున్నాడు. అలాగే ఈరోజు చెయ్యూరులో కూడా నీ ద్వారాగా, నీ కుటుంబ వ్యవస్థ ద్వారాగా నీ కుటుంబాన్ని బలపరిచి, నీ యొక్క కుటుంబాన్ని ఆ బండ మీద పెట్టి, ఆ కుటుంబంలో నిన్ను ఎలాగుంచుతుందో తెలుసా? నీ జీవితం లైట్ హౌస్ లాగా ఉంటుంది, లైట్ హౌస్ లాగా ఉంటుంది. నేను లోకానికి వెలుగై ఉన్నాను, మీరు కూడా లోకానికి వెలుగై ఉండండి అని అన్నాడు. హల్లెలూయా. మరి ఏం చేయగలుగుతున్నావు? ఏ సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతూ ఉన్నాము? ఏ సాక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాము మనం? చెప్పిన సాక్ష్యం చెప్పడం కాదు ఇక్కడ, బయటికి వెళ్ళాలి. ప్రపంచం చాలా పెద్దది. నీ కుటుంబం ద్వారాగా దేవుడు కొన్ని ప్రణాళికలు చేయాలనుకుంటున్నాడు. అది సిద్ధించాలి అని అంటే నువ్వు దేవుని యొక్క కుటుంబ వ్యవస్థలోకి నువ్వు రావాలి, దేవుని యొక్క ప్రణాళికలోకి నువ్వు రావాలి, దేవుని యొక్క సంకల్పంలోకి నువ్వు రావాలి. నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి. మొట్టమొదటిగా నీ కుటుంబాన్ని నువ్వు అప్పచెప్పాలి. ప్రభుత్వం ఇవ్వాలి ఆయనకి, ఛాన్స్ ఇవ్వాలి, ద్వారాలు తెరవాలి ఆయనకి. ఇంకా మన యేసుప్రభు వారు ఎక్కడున్నారు? అక్కడ కూర్చొని అక్కడే నిలబడి దేవుడు కొడుతూనే ఉన్నాడు. హృదయం అనే తలుపు తెర కొడుతూ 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 ఉన్నాడు, కానీ తలుపులు తీయట్లేదు. ఎంతమంది మారాలి ఇప్పటికే? ఎంత సమయం ఇచ్చాడు? ఎంత వయసు ఇచ్చాడు నీకు? ఎంత సాక్ష్యాన్ని ఇవ్వాలి? ఎంతమందిని నువ్వు మార్చాలి నీ ప్రార్థనా జీవితం ద్వారాగా, నీ కుటుంబ వ్యవస్థ ద్వారాగా? బుద్ధిమంతుడు ఇల్లు ఎప్పుడైతే బండ మీద ఉంటుందో, వాడి యొక్క ఇల్లు ఎప్పుడైతే క్రీస్తు మీద ఉంటుందో, వాడి జీవితాలు ఎప్పుడైతే క్రీస్తు మీద ఆనుకొని ఉంటాయో, వాడు ఏంటో తెలుసా? వాడి జీవితం ఫలితం ఎక్కడ ఉంటుందో తెలుసా? వాడి ఫలితం అనేది చివరిలో ఎలా నిలబడతాడో తెలుసా? చాలా బలంగా దేవుని కొరకు నిలబడిపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కావున బుద్ధిమంతుడి వలె నువ్వు ఉండాలా, బుద్ధిహీనుల వలె నువ్వు ఉంటావా అని అనేది దేవుడు చాయిస్ ఇచ్చాడు. బుద్ధిహీనుల వలె ఎంతవరకు ఉంటే ఎప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే బుద్ధిమంతుని వలె నువ్వు మారిపో, ఇక మీదట కట్టుకో, ఇక మీదట వాక్యం మీద బేస్ అవ్వు, ఇక మీదట ప్రార్థనా జీవితం మీద బేస్ అవ్వు, ఇక మీదట నా సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉండు, నేను నీ ప్రపంచానికి నేను పరిచయం చేస్తాను అంటున్నాడు. నువ్వు రావసరం లేదు సంఘానికి సాక్ష్యం చెప్పడానికి. నీ సాక్ష్యం ఎలాగుంటుందో తెలుసా? నలుగురు చెప్తారు, కుటుంబంలో నలుగురు చెప్తారు, కుటుంబ వ్యవస్థలో నలుగురు చెప్తారు. నువ్వు పొరపాటున అనారోగ్యంగా ఒకరోజు నువ్వు సంఘానికి రాకపోయినా ఈ సంఘంలో నీ సాక్ష్యం ఉంటుంది. ఎప్పుడు? నువ్వు దేవుని కొరకు మహిమగా, నువ్వు దేవుని మహిమ కొరకు నువ్వు నిలబడినప్పుడు. హల్లెలూయా. ఇంత పెద్ద ప్రణాళికలు ఉంచాడండి దేవుడు. చిన్న ప్రణాళికలు కాదు, చిన్న చిన్న ఆషామాషి విషయాలు కాదు ఇది. చాలా పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. చాలా పెద్ద సంకల్పమే దేవుడు నీ కుటుంబం కొరకు చెయ్యూరులో ఉంచాడు, ఈ సంఘం కొరకు చెయ్యూరులో ఉంచాడు. నిన్ను నువ్వు కట్టుకోవాలి, సంఘాన్ని కూడా నువ్వు కట్టాలి. ఇంత పెద్ద బాధ్యత నీకు పెట్టాడు. బాధ్యతల నుంచి మీరు వెనుదిరిగి వెళ్ళిపోకండి. సాధ్యమే. నీకు అసాధ్యం అని అనిపించదు, కానీ దేవుడికి అంతా కూడా సాధ్యమే. కళ్ళు మూసుకుని అయితే ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన.
స్తోత్రం ప్రభా. పరిశుద్ధాత్ముడా నాయన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా నాయన, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా నాయన నీ పరిశుద్ధాత్మతో ప్రభా నాయన మమ్మల్ని తాకావు. అయా, నీ పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలు ప్రభా మాలో రగిలించినందుకు వందనాలు తెలియపరచుకుంటున్నాను తండ్రి. I release the holy anointing power. And మీరు ప్రార్థన చేయండి, మీరు అడగండి, నోరు తెరిచి మీరు అడగండి, మీరు హృదయాలు తెరిచి మీరు అడగండి. అయా ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి నాయన, మేము సమయాన్ని వ్యర్థపరచుకున్నాం. అయా మేము ఎటువంటి సాక్ష్యాన్ని కలిగి ఉండలేదు, ఏదో వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తున్నాం తండ్రి, ఏదో తంతే జరిగింది. కానీ ఎంతవరకు కూడా మా జీవితాల్లో నాయన ఏ ఉన్నతమైన సంకల్పం అయితే మీది ఉన్నదో మీ సంకల్పమే మా జీవితాల్లో జరగాలని, మీ సంకల్పమే మా కుటుంబ వ్యవస్థలో జరగాలని, మీ సంకల్పమే మా యొక్క కుటుంబ వ్యవస్థలో అది ఆ ఒక నెరవేర్చబడాలని, మీ ప్రతి ఒక్క వాగ్దానమందు మేము వర్ధిల్లాలని, మీ ప్రతి సంకల్పమందు ప్రతి ఒక్క ప్రణాళికలోని మా జీవితాలు ఇముడుకొని ఉండాలని మీకు పెద్దపీట వేస్తున్నామని ఇప్పుడే మీరు అడగండి. దేవుణ్ణి అడిగి పొందుకోండి. దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. యేసు ప్రభు వారు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీ దగ్గరికే వచ్చేసాడు. ఆయన నీతోనే ఉండాలనుకుంటున్నాడు. నీ కుటుంబంతో, నీ కుటుంబం ఎలాగున్నా కూడా ఆ కుటుంబాన్ని కట్టాలనుకుంటున్నాడు, ఆ జీవితాన్ని కట్టాలనుకుంటున్నాడు, ఆ బ్రతుకుల్ని కట్టాలనుకుంటున్నాడు, ఆ సంసారాన్ని కట్టాలనుకుంటున్నాడు. ఆ ఒక కుటుంబ వ్యవస్థ ద్వారాగా ఇతరులని ఆయన చేరుకోవాలనుకుంటున్నాడు. హల్లెలూయా. సువార్తను ప్రకటించాలనుకుంటున్నాడు నీ కుటుంబ వ్యవస్థ ద్వారాగా తండ్రి. I impart your holy anointing power Lord. హల్లెలూయా. తండ్రి పరిశుద్ధాత్ముడా, నీ యొక్క పరిశుద్ధాత్మని ప్రభ నాయన ప్రజలపైకి కుమ్మరిస్తూ ఉండగా నాయన పరిశుద్ధాత్ముడా ఇదిగో తండ్రి వారిని తాకండి ప్రభ. మీ బలమైన తండ్రి నీ యొక్క అగ్ని జ్వాలలు వారిని తాకాలి. అయ్యా నీ యొక్క కార్యక్రమాన్ని చేపట్టండి. కడువరి దినాల్లో ఉన్నాం తండ్రి. And we don't know Lord how you are going to come Lord. Maybe in an hour నాయన ఇంకొక గంటలో మీ యొక్క రాకడ సంభవిస్తే ప్రభా నాయన మేము మీ రాజ్యంలో ఉండగలుగుతామా లేదా అనేది కూడా ప్రశ్న నాయన. ఇదిగో తండ్రి ఇలాంటి ప్రశ్నలకు మాకు ఇంకొద్దిగా సమయాన్ని ఇచ్చారు. మరొక నాయన ఒక కాల వ్యవధిని ఇచ్చారు, మరొక మాకు అవకాశాన్ని ఇచ్చారు మమ్మల్ని మేము సరిదిద్దుకోవడానికి, మమ్మల్ని మేము బాగుపరచుకోవడానికి. నాయన నీ బండపై ప్రభా మా జీవితాలు ఉండాలని, నీ బండపైనే మేము ఇల్లు కట్టుకోవాలని, అయా ఈ కుటుంబ వ్యవస్థని మేము పటిష్టపరచుకోవడానికి సహాయం దయచేయండి నాయన. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని కూడా బలపరచండి. మీ వాక్యమందు ప్రార్థనా జీవితంలో బలపరచండి. మీ సాక్షులుగా నాయన ఇదిగో తండ్రి మీరు నడిపించి బలపరచవలసిందిగా కోరుతూ తండ్రి ఇదిగో ప్రభా నాయన మరి మాకు ఇచ్చిన ఈ యొక్క అద్భుతమైన సమయాన్ని బట్టి వందనాలు తెలియపరుచుకుంటూ ఇదిగో తండ్రి మరి సంఘాన్ని నాయన చక్కగా మరి ప్రభా నాయన ఎంతో క్రమంగా క్రమబద్ధంగా ప్రభా నన్ను నడిపిస్తున్న మరి ప్రభా నాయన నీ బిడ్డని వారి యొక్క కుటుంబాన్ని కూడా మీకు జ్ఞాపకం చేసుకుంటూ వారిని కూడా బలపరచండి, స్థిరపరచండి, మీలో స్థాపించండి నాయన. ఇంకా సంఘం విస్తరించబడాలి తండ్రి. చెయ్యూరంతా కూడా నీ సువార్త వెళ్ళాలి అయా, నీ సువార్త వారు వినాలి అయా. నువ్వు ఎప్పుడైతే నీ సువార్త వారు వింటారో వారి జీవితాలు మార్చబడతాయి తండ్రి. సంఘం విస్తరిస్తుందని ప్రభా ఇదిగో తండ్రి మరి మీ అంత్య దినాల్లో మీ అద్భుతాన్ని మీరు చేస్తారని ప్రభా ఇదిగో నాయన ఈ చేయూరు మరి ప్రభా నాయన జీవము కలిగిన సంఘము నాయన నీ యొక్క జీవాన్ని ప్రజల జీవితాల్లోకి తీసుకొని వెళ్ళేటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడ మార్గం సరళపరచండి ప్రభా నాయన యేసయ్య. ఇదిగో తండ్రి గొప్ప నాయన అనుభవాల్లోంచి నడిపించండి, నూతనమైన అనుభవాల్లోంచి నడిపించండి, నూతనమైన నాయన ఒక ఆలోచనల ద్వారా నడిపించండి అయ్యా. నీ నూతనమైన వాగ్దానాలందు వారిని వర్ధిల్లింప చేయండి తండ్రి. సంఘాన్ని, సంఘ కాపరిని కూడా బలపరిచి ఇదిగో తండ్రి నాయన రానయ్యున్న కాలంలో ప్రభ నాయన బహుబలంగా మరి ఈ యొక్క సంఘం నాయన, సంఘ విశ్వాసులు, వారి కుటుంబాలు నాయన ఇదిగో నాయన నీపై, నీ బండపై వాళ్ళు స్థాపించబడి, స్థిరపరచబడి తండ్రి, పటిష్టపరచబడి, బలిష్టంగా నాయన నీ కొరకు వారు వాడబట్టుటకు, విరివిగా వాడబట్టుటకు సహాయం దయచేయవలసిందిగా కోరుతూ యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఆమేన్.